హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో మైదా కానీ చక్కెర కానీ ఎగ్స్ కానీ ఆయిల్ కానీ ఏది వాడకుండా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో డ్రై ఫ్రూట్స్ కేక్ చూపిస్తానండి. అలాగే క్రిస్మస్ రాబోతుంది, న్యూ ఇయర్ రాబోతుంది. అప్పుడు ఇలా ఇంట్లోనే సులభంగా ఇలాగ హెల్తీగా కేక్ ట్రై చేయండి. బాగా మెత్తగా ఉంది, అలాగే చాలా రుచిగా ఉందండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఇలా జల్లెడ పెట్టుకొని ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకొని ఒక టీ స్పూన్ నిండా బేకింగ్ పౌడరు, అలాగే ఒక పావు స్పూను వంట సోడా, కొంచెం అండి సాల్ట్ వేసుకొని ఇదంతా జల్లెడ పట్టుకోవాలండి. మీరు పిండి జల్లెడతో అయినా పట్టుకోవచ్చు. ఇలా చూడండి, ఇదంతా బాగా ఇలా పట్టేసుకుని ఈ రవ్వ వచ్చింది కదా, ఇది పడేసేయండి. ఇలా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని మనం పిండి తీసుకున్న కప్పుతోనే ఒక హాఫ్ కప్పు బెల్లం పొడి వేసానండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు నేతిని వేసానండి. అదే కప్పుతో ముప్పావు కప్పు పులుపు లేని కమ్మటి పెరుగేసుకోండి. ఒక పావు స్పూను దాల్చిన చెక్క పొడి వేసుకోవాలండి. మీరు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా బాగా మెత్తగా అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. గోధుమ పిండి బౌల్లో ఇవంతా వేసుకోవాలండి. ఇదంతా నీట్గా వేసేసుకోండి. ఇదంతా ఇలా వేసుకొని ఇప్పుడు విస్కర్తో అయినా ఇలా గెంటితో అయినా ఇదంతా కలిసే విధంగా బాగా ఇలా కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకోండి పిండిని. పిండిలో ఉండలు ఎక్కడా లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక అరకప్పు తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయకూడదు. పిండిలో పాలు బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని
ఇప్పుడు కొంచెం టూటీ ఫ్రూటీ అండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు ఇవి వేసుకోవటం వల్ల. కొంచెం జీడిపప్పు ముక్కలు, కొంచెం బాదం పప్పు ముక్కలు, కొంచెం పిస్తా పప్పు ముక్కలు ఇలాగా కొంచెం చిన్న చిన్న ముక్కలకు కట్ చేసుకుని ఇలాగంతా పిండిలో బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో కూడా ఇలా నట్స్ తగులుతుంటే
పిండి కాస్త ఇంకా గట్టిగా అనిపిస్తుందండి. మరి గట్టిగా ఉండకూడదు, మరి పలచగా అయిపోకూడదు. ఇప్పుడు కొంచెం పాలు వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోండి.
చూడండి, ఇలా కలిపేసుకోవాలి. పాలు తీసుకుంటే కొంచెం పాలు మిగిలేయండి. నేను అన్ని మెజర్మెంట్ కప్పుతో చూపిస్తున్నాను. మీ దగ్గర కప్పు లేకపోతే ఒక గ్లాస్ అయినా మీరు కొలతగా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు కేక్ గిన్నె తీసుకోండి. ఈ గిన్నె మీ దగ్గర లేదు అనుకోండి, ఇంట్లో ఉండే ఏ గిన్నెతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయినా నెయ్యినైనా వేసుకొని గిన్నె అంతా ఇలా అప్లై చేసుకోవాలండి. చేసుకొని బటర్ పేపర్ పెట్టుకున్నాను. మీ దగ్గర ఈ బటర్ పేపర్ లేదు అనుకోండి, ఆయిల్ అప్లై చేసాం కదండి, అప్పుడు మీరు గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా కొంచెం వేసుకొని గిన్నె అంతా డస్టింగ్ చేసుకోవాలండి. అలా చేసుకొని ఇప్పుడు కేక్ బ్యాటర్ని వేసుకొని పైనంతా ఇలా నట్స్, టూటీ ఫ్రూటీ ఇవన్నీ వేసుకోండి. ఇలా వేసుకొని గిన్నెని 2-3 సార్లు ఇలా తట్టుకోవాలండి. పిండిలో ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి పోతాయండి. స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి అయినా కుక్కర్ గిన్నె అయినా పెట్టుకొని మధ్యలో స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి 5-10 నిమిషాల సేపు హీట్ అవ్వనివ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కేక్ గిన్నెని తీసుకెళ్ళి స్టాండ్ మీద పెట్టుకోవాలండి. నీట్గా ఇలా పెట్టుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 25 నుంచి 35 నిమిషాల సేపు ఉడికించుకోవాలండి కేకుని. 25 నిమిషాలకి ఒక్కసారి చెక్ చేసుకుందామండి. మూత తీసుకొని ఇలాగా ఒక టూత్ పిక్ అయినా నైఫ్తో అయినా ఇలా మధ్యలో గుచ్చి చూడండి. చూడండి, ఇంకా తడి ఉందండి, ఇంకా సరిగా ఉడకలేదు, ఇంకా పిండిగా ఉంది. చూడండి, మళ్ళీ పైన ప్లేట్ పెట్టేసి ఇంకో 10 నిమిషాల సేపు ఉడికించుకుందామండి. 10 నిమిషాలు అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. టూత్ పిక్ మధ్యలో గుచ్చి చూస్తే చూడండి, పిండి ఎక్కడ అంటుకోలేదు, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నె తీసి ఇలా బయట పెట్టుకోండి. ఒకవేళ మీకు సరిగా ఉడకలేదు అనుకుంటే ఇంకో 2-3 నిమిషాలు ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఇది కాసేపు చల్లారిన తర్వాత ఇలా పేపర్ తీసేసుకోవాలండి. గిన్నెలోంచి తీసుకొని ఈ పేపర్ అంతా నీట్గా తీసేసుకోవాలి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా తీసుకొని ఇప్పుడు ప్లేట్లో పెట్టుకోండి. మన డ్రై ఫ్రూట్స్ కేకు రెడీ అయిపోయిందండి. చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు ఇలా నైఫ్తో పీసెస్ కట్ చేసుకోవటమేనండి. చాలామంది మైదా అంటే హెల్త్కి మంచిది కాదంటారు కదండి. ఇలా గోధుమ పిండితో అలాగే పంచదార వాడకుండా బెల్లంతో మిక్స్ చేసుకుంటే తినని వాళ్ళకి కానీ ఇలా కేక్ తయారు చేసి పెట్టండి. అలాగే ఆయిల్ వాడకుండా నేతి వేసాం కదండి, చాలా రుచిగా ఉంది. హెల్దీ కేక్ అండి. పిల్లలు పెద్దవాళ్ళు బాగా రుచిగా తినేయచ్చు. చాలా మెత్తగా ఉందండి. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీరు చూడొచ్చండి. Thank you for watching.